ఫోబియా హాన్స్ రేవంత్ రెడ్డి ఫోబియా ఉంది బీజేపీ పెరుగుతున్నందుకు మా నాయకుల మధ్యన మీరు ఏదో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు మా నాయకుల మధ్యన ఎటువంటి విభేదాలు లేవు మీకు మీ యొక్క నాయకుల మధ్యన మీకు విభేదాలు ఉన్నాయి మీ నాయకులందరూ కూడా మీ కుర్చీ గుంకునే ప్రయత్నం చేస్తున్నారు అది ముందు చూసుకోండి మీ పార్టీ సంగతి మేము చూసుకోండి మీ నాయకత్వ సంగతి మేము చూసుకోండి అంతేగానే భారతీయ జనతా పార్టీలో ఆ వాళ్ళు రావట్లే వీళ్ళు రావట్లే మా మధ్యన విభేదాలు లేవు మా నాయకుల మీద మీరు సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నట్టు సోషల్ మీడియాలో మా నాయకుల మీద ఏదైతే వీడియోలు అయితే ఉన్నాయో అది కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది మా పార్టీలో బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారు మీరు ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా తక్కువ తినలే వాళ్ళు కూడా అన్నారు ఏమి ఇచ్చింది అనేది ఏమి ఇవ్వలేకనా తెలంగాణ ఇంత డెవలప్ అయిందా ఏమి ఇవ్వలేకనే తెలంగాణ జిఎస్డిపి బెదిరి పెరిగిందా ఏమి ఇవ్వకపోతేనే ఈరోజు తెలంగాణలో ఇంత కేంద్ర సంస్థలు ఉన్నాయా రైల్వే స్టేషన్ల మీద చూడండి ఈరోజు తెలంగాణలో వన్ ఆఫ్ ది బిగ్గెస్ట్ అండ్ బెస్ట్ రైల్వే స్టేషన్స్ వందే భారత్ మీ ఇచ్చినాం హైదరాబాద్ కు వేల కోట్లతో ఈ రోజు కన్నా చేస్తున్నాం మీకు పోతే కనబడుతుంది రేవంత్ రెడ్డి గారు ప్రపంచంలో వరల్డ్ క్లాస్ రైల్వే స్టేషన్ తెలంగాణలో సృష్టిస్తా ఉన్నాం కొన్ని వేల కోట్ల పెట్టి చేస్తున్నాం మీరు ఎంఎంటిఎస్ కు మీ వాటా ఏమంటే మీరు అది ఇయ్యరు ఎంఎంటిఎస్ వాటా ఎందుకు ఇవ్వట్లేదు మెట్రో అయితే ఫెయిల్ అయిందో అది మీ పాత్ర ఉంది అంటూ మా పాత్ర ఏం లేదు మీకు నడపడం లాక మీకు వారి చేతగాక ఈరోజు మెట్రో ఈ రోజు ఇటువంటి పరిస్థితి ఉన్నది